అందరికీ హాయ్ అండి. Jaya Kumari వంటకు స్వాగతం. ఈరోజు మన వంటలో దోసపిండి ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు, 3 గ్లాసులు బియ్యం, అరకప్పు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మెంతులు. ఇవి నీళ్లు పోసుకుని కడిగి 6 గంటల సేపు నానబెట్టాలండి. 6 గంటల తర్వాత మరలా 3 సార్లు కడిగి మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ అయితే దీనిలో పోసుకుని మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టుకున్న పిండిని గిన్నెలో వేసుకుని మూత పెట్టి రాత్రంతా బయటే ఉంచాలండి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇది మరుసటి రోజు పిండి అండి. ఈ విధంగా పులిసిందండి పిండి. ఈ పిండి దోశ వేసుకోవటానికి చక్కగా వచ్చిందండి. ఇప్పుడు టమాటా చట్నీ చేసుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసి 4-5 ఎండుమిర్చి వేసి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేయాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత టమోటాలు ఒక టమోటా ముక్కలు వేయాలండి. ఈ 3 వేయించాలండి. దోరగా వేయించిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేగాక ఒక గిన్నెలోకి తీసుకుని ఇవి చల్లారాక మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నామండి. మిక్సీ గిన్నెలో 3 వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూను జీలకర్ర, రుచికి తగిన సాల్ట్, చిన్న కొబ్బరి ముక్క ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు తాలింపు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు దోశ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ప్యానం వేడయ్యాక దోశ వేయాలి. ఈ విధంగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చండి. ప్యానం వేడవ్వకుండా దోశ వేసుకోకూడదండి. అట్లా వేసుకుంటే దోశ అనేది సరిగా రాదు. ప్యానం వేడెక్కినాకే దోశ వేసుకోవాలి. ఈ విధంగా మనకు సరిపడిన దోశలు వేసుకోవాలి. చూశారు కదండి దోశ పిండి ఎలా తయారు చేయాలో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.